china ఏం చేసినా అది సంచలనంగానే ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఆ విషయం చర్చనీయాంశంగా మారుతుంటుంది. తాజాగా మరో అంశం తెరపైకి వచ్చింది. అది వంట నూనెల కుంభకోణం. ప్రస్తుతం china వ్యాప్తంగా ఈ విషయంపై ఆందోళనలు, నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అయితే వంట నూనెల కుంభకోణం అంటే కల్తీ నూనెలని కాదు, కానీ సరిగ్గా అలాంటి ఓ నిర్లక్ష్యానికి సంబంధించినదే అని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా నూనెను పెద్ద మొత్తంలో ట్రాన్స్పోర్ట్ చేసే విషయంలో ఓ నిర్లక్ష్యం కారణంగా జనం ఇబ్బందులు పడుతున్నారు. నూనె రవాణాకు ఉపయోగించిన ట్యాంకర్లను సరిగ్గా శుభ్రం చేయకుండానే వంట నూనెలను నింపుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఒకసారి రసాయనాలు నింపిన తర్వాత వాటిని తప్పనిసరిగా శుభ్రం చేయాల్సి ఉంటుంది. అది కాస్త చాలా ఖర్చుతో కూడుకుని ఉంటుంది. నిజానికి ప్రమాదకరమైన కెమికల్స్ ఒకసారి వాటిలో రవాణా జరిగితే చాలా రకాలుగా వాటిని శుభ్రం చేయాలి. కానీ అలా శుభ్రపరచకుండానే వంట నూనెలు నింపి తరలించడమే వివాదానికి కారణమైంది. ఈ విషయం ఆన్లైన్లో ఒక్కసారిగా గుప్పుమనడంతో దేశవ్యాప్తంగా ఆందోళనలు చెలరేగాయి. దీంతో పాటు ఇంధన రవాణాకు ఉపయోగించే ట్యాంకర్లను వంట నూనెలు, వైద్య రంగంలో సిరప్లు తరలించేందుకు వాడినట్లు గుర్తించారు. వీటిని సరిగ్గా డీకంటామినేట్ చేయనట్లయితే వంట నూనెలు ప్రమాదకరంగా మారిపోతాయి. శుభ్రం చేయకుండానే వినియోగించినట్లు ప్రభుత్వ రంగానికి చెందిన బీజింగ్ న్యూస్ కథనంలో వెల్లడించింది. చైనాలో వంట నూనెను ఇలా ప్రమాదకర కంటైనర్లో తరలించడం అనేది ఆ పరిశ్రమలో ఎప్పటి నుంచో జరుగుతుంది. అది బహిరంగ రహస్యమని ఆ పత్రిక వెల్లడించింది. ఆహార భద్రత విషయంలో ప్రభుత్వం తీసుకునే చర్యలపై ఈ పరిణామాలతో ప్రజల్లో నమ్మకం సన్నగిల్లింది. ఈ విషయం ఇప్పుడు china సోషల్ మీడియాలో టాప్ ట్రెండింగ్ కు చేరింది. చైనాలో పాపులర్ సామాజిక మాధ్యమం వీబోలో ఈ కుంభకోణం కథనాన్ని మిలియన్ల మంది చూశారు. ఈ వ్యవహారంలో china ప్రభుత్వ రంగ కంపెనీలు Sinograin, Hopeful Grain and Oil గ్రూపుల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. సినోగ్రెయిన్ ఈ వ్యవహారంపై దర్యాప్తు చేస్తున్నట్లు ప్రకటించింది. నిబంధనలు అతిక్రమించిన ట్రక్కులను సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించింది. హోప్ఫుల్ గ్రెయిన్ కూడా ఈ మొత్తం వ్యవహారంపై దృష్టి పెట్టినట్టు గ్లోబల్ టైమ్స్ కు వెల్లడించింది. ఇలా ట్యాంకర్ల విషయంలో జరుగుతున్న నిర్లక్ష్యం ఇదే తొలిసారి కాదని తెలుస్తుంది. 2008లో కూడా చైనాలో ఆహార కల్తీ కుంభకోణం దేశాన్ని కుదిపేసింది. నాడు మెలామైనా అనే కెమికల్ ను పాల పౌడర్లో కలిపి విక్రయించడంతో 3 లక్షల మంది చిన్నారులు అనారోగ్యం పాలయ్యారు. 6 ప్రాణాలు కోల్పోయారు. ఆ కుంభకోణాన్ని సన్లో మిల్క్ కుంభకోణంగా వ్యవహరించారు. గతంలో చైనాలో కంపెనీలు చేసిన మరో కుంభకోణం గురించి కూడా బాగా చెప్పుకుంటున్నారు. అక్కడ చాలా తక్కువ ధరతో దొరికే గట్టర్ ఆయిల్ సీక్రెట్స్ బయటపడడం అప్పట్లో సంచలనం సృష్టించింది. వాషింగ్టన్ పోస్ట్ మరియు వాల్ స్ట్రీట్ జర్నల్ ప్రకారం చైనాలో అందించే పలు రకాలైన రెడీమేడ్ ఫుడ్ లో 10% దాకా గట్టర్ ఆయిల్ తో తయారు చేయబడుతుంది. ఆ నూనెతో వండుతున్న పదార్థాలను తాము తింటున్నామని జనానికి ఏమాత్రం తెలియదు.
వీధుల్లో పడేసిన జంతువుల ఎముకలను పెద్ద పెద్ద పాత్రల్లోని నీటిలో వేసి దాన్ని వేడి చేయగా పేరుకుపోయే నూనె తెట్ట నుంచి గటర్ ఆయిల్ తీస్తారు. ఆ నూనెలో విషపూరితాలు పుష్కలంగా ఉంటాయి. అందులో అప్లాక్సోటాక్సిన్ ఉన్నందువల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. పైగా జంతువుల వ్యర్థాల నుంచి తీస్తారు కాబట్టి అసహ్యకరమైనదిగా కూడా మీడియా తెలిపింది. అంతేకాదు, చైనాలో తయారయ్యే సౌందర్య సాధనాలు, సబ్బులు, లోషన్లు, ఫార్మాస్యూటికల్ మందుల తయారీలోనూ గటర్ ఆయిల్ ఉపయోగిస్తున్నారు. విదేశాలకు ఎగుమతి చేసే ఉత్పత్తుల్లో ఖచ్చితంగా గటర్ ఆయిల్ ఉపయోగిస్తారు కాబట్టి వారికి లాభాల వర్షం కురుస్తుంది. ఇది చైనాలో జరుగుతున్న విషయం అక్కడి వారికి కూడా బాగా తెలుసు. ఇక మన దేశంలోనూ బహిరంగంగానే జరుగుతున్న ఓ దోపిడీ గురించి తెలుసుకుందాం. మనం వంటలో ఉపయోగించుకునే పదార్థాలతో పాటు వంట నూనె కూడా ముఖ్యంగా ఉంటుంది. వంట కోసం వాడే నూనె వల్ల దాని రుచి మారడంతో పాటు ఆరోగ్యం మీద ప్రభావం ఉంటుంది. ఒకసారి వాడిన నూనెను మళ్లీ మళ్లీ ఉపయోగించడం వల్ల అది విషపూరితంగా మారుతుంది. కానీ ఇళ్లల్లో పిండి పదార్థాలు చేసుకునేవారు మిగిలిపోయిన నూనెను బయటపడేసేందుకు ఇష్టపడరు. తరువాత కూరల్లోనే ఉపయోగిస్తున్నారు. అది ప్రమాదకరమని ఎంత చెప్పినా మన దేశంలోనూ ఖాతరు చేయడం లేదు. ఇదివరకట్లా కాకుండా ఇప్పుడు మార్కెట్లో ఎన్నో రకాల నూనెలు దొరుకుతున్నాయి. ఇవి వాడితే ఆరోగ్యానికి మంచిదని టీవీల్లో ప్రచారము జరుగుతుంది. దాంతో ఒకసారి వాడి చూద్దామంటూ కొన్ని రకాల నూనెల్ని గురించి తెలుసుకోకుండా ప్రయత్నిస్తుంటాం. కానీ ఆ నిర్లక్ష్యమే మన ఆరోగ్యాలను దెబ్బతీస్తుంది. నాణ్యత లోపించిన వంట నూనెలను వంటకు ఉపయోగించడం వల్ల ఊబకాయం, గుండె సంబంధిత వ్యాధులు, కీళ్ల నొప్పులు సహా అనేక సమస్యలకు దారితీస్తుంది. ఆరోగ్యానికి పెనుముప్పుగా పరిణమించే అలాంటి 5 వంట నూనెలను గురించి తెలుసుకోవడం అవసరం. మీకు తెలుసా, మనం నిత్యం ఉపయోగించే పామ్ ఆయిల్లో సాచురేటెడ్ కొవ్వు అధికంగా ఉంటుంది. ఇందులో 50% సంతృప్త కొవ్వు ఉంటుంది. ఈ సాచురేటెడ్ కొవ్వు చెడు కొలెస్ట్రాల్ అని పిలువబడే LDL cholesterol స్థాయిలను పెంచుతుంది. అధిక LDL cholesterol స్థాయిల కారణంగా ధమనుల్లో అడ్డంకాలు ఏర్పడడం ప్రారంభమవుతుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది. కానీ మనం ఉపయోగించే ఏ నూనెలోనైనా పామ్ ఆయిల్ తప్పనిసరిగా జోడిస్తున్నారన్న సంగతి ఎంతమందికి తెలుసని ప్రశ్నిస్తున్నారు నిపుణులు. పైగా తాము పామ్ ఆయిల్ కలుపుతున్నామని ఆ ప్యాకెట్ పై చిన్న అక్షరాల్లో ముద్రించడం కూడా చేస్తున్నారు. ఆ కారణంగా వారిపై కేసులు పెట్టడానికి కూడా వీలుండదు. ఇకపోతే సోయాబీన్ నూనెలో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎక్కువగా ఉండే నూనెను అధిక మోతాదులో తీసుకుంటే అది కీళ్ల నొప్పులు, వాపును పెంచుతుంది. ఆలివ్ నూనెను డ్రెస్సింగ్ లేదా డిప్స్ చేయడానికి ఉపయోగించవచ్చు. సలాడ్లు, చట్నీలు, పాస్తా, పిజ్జా అలాగే నేరుగా వాడుకోవచ్చు. కానీ ఈ నూనె అధిక వేడి వద్ద వంట చేయడానికి అనుకూలంగా ఉండదు. అధిక మంటపై వండటం వల్ల డయేరియా సమస్యలు రావడమే కాకుండా చర్మంపై మొటిమలు, ఎర్రటి దద్దుర్లు కూడా వస్తాయి. వంట చేయడానికి ఆలివ్ నూనె వాడటం సరికాదు. వంట కోసం మొక్కజొన్న, పొద్దుతిరుగుడు, సోయాబీన్ మిశ్రమం నుండి తయారు చేసే వెజిటబుల్ ఆయిల్ కూడా అంతే. ఈ నూనెలో అధిక మొత్తంలో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. ఇవి శరీరంలో మంటను కలిగిస్తాయి. ఈ నూనెను ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండెలో అడ్డంకులు ఏర్పడే ప్రమాదం ఉంది. మరో నూనె గురించి చూద్దాం. పత్తి గింజల నూనెలో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్లు అధికంగా ఉంటాయి. వీటిని అధికంగా తీసుకుంటే మంట, ఎలర్జీలు, చర్మ దద్దుర్లు, దురద, కంటి చికాకు లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాదు, ఆహారంలో ఒమేగా-6 ఫ్యాటీ యాసిడ్లు అధికంగా తీసుకోవడం వల్ల డయాబెటీస్ ఉన్నవారిలో అధిక రక్తపోటు ప్రమాదాన్ని పెంచుతుంది. తద్వారా గుండెపోటుకు ఎక్కువగా అవకాశాలుంటాయి. వీటిని పట్టించుకోవడం లేదు కాబట్టే ఈ మధ్య ఎక్కడ పడితే అక్కడ వయసు తేడా లేకుండా హార్ట్ అటాక్స్ కు గురై చనిపోతున్నారు. చైనాలో ఆయిల్ స్కామ్ గురించి పక్కన పెడితే మన దేశంలో బహిరంగంగా జరుగుతున్న దోపిడీని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని అంటున్నారు విశ్లేషకులు. రుచి కోసం చూసినా ఈ నూనెల్లో ఏ రకమైన రుచి ఉండదు. కేవలం డబుల్ రిఫైన్డ్ అనే పేరుతో శుద్ధమైన నూనెను అమ్ముతున్నామని ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ప్యాకెట్ను భూతద్దం పెట్టి పరిశీలించి చూస్తే కంపెనీలు మన ఆరోగ్యంతో ఎలా ఆడుకుంటున్నారో ఇట్టే తెలిసిపోతుంది.